పట్టణ మున్సిపల్ అభ్యర్థుల సన్నాహక సమావేశం. ఈ సమావేశం మేము ఒకటే చెప్పదలుచుకున్న నర్సాపూర్ పట్టణ ప్రజలకు, భారతీయ జనతా పార్టీ కార్యకర్త గెలిస్తే ఎట్లుంటుందో గ్రామ పంచాయతీ మెంబర్గా మేము బీజేపీలో సున్నా కాడికి ఒక 2 మెంబర్లు గెలిచి, 2 ఎంపీటీసీలు గెలిచి, 4 కౌన్సిలర్లు గెలిచి, తర్వాత పరిణామాల వల్ల బీజేపీ ఇంత డెవలప్మెంట్ చేస్తుండు. మరి ఇంకెన్నో సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ ఉంటాయి కాబట్టి మేము ఈ ముగ్గురు నాయకులతోటి ప్రత్యేక ఎంపీ తెలిపి నర్సాపూర్ శాంతి భద్రతల దృష్ట్యా మీరు సహకరించాలని కోరుచున్నాం.
భారతీయ జనతా పార్టీ మున్సిపల్ ఎన్నికల దృష్ట్యా సన్నాహక సమావేశం అధిరోహించడానికి ప్రజలు పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కూడా భారతీయ జనతా నోటిఫికేషన్ ఇచ్చారు. ఆ డ్రాఫ్ట్ నోటిఫికేషన్లో జరిగిన పొరపాట్లన్నింటినీ కూడా సవరించుకొని మున్సిపల్ ఎన్నికలను భవిష్యత్తులో పూర్తి స్థాయి సహకారాలు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకత్వం కానీ, ఎంపీ గారు కానీ, జిల్లా నాయకులు కానీ అందించడానికి సిద్ధంగా ఉన్నారు.
పట్టణ మున్సిపల్ అభ్యర్థుల సన్నాహక సమావేశం ఈ 2 ఎంపీటీసీలు గెలిచి, 4 కౌన్సిలర్లు గెలిచి, తర్వాత పరిణామాల వల్ల బీజేపీ ఇంత డెవలప్మెంట్ చేస్తుండు. మరి ఇంకెన్నో సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ ఉంటాయి కాబట్టి మేము ఈ ముగ్గురు నాయకులతోటి ప్రత్యేక ఎంపీ తెలిపి నర్సాపూర్ శాంతి భద్రతల దృష్ట్యా మీరు సహకరించాలని కోరుచున్నాం.
భారతీయ జనతా పార్టీ మున్సిపల్ ఎన్నికల దృష్ట్యా సన్నాహక సమావేశం అధిరోహించడానికి ప్రజలు పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కూడా భారతీయ జనతా నోటిఫికేషన్ ఇచ్చారు. ఆ డ్రాఫ్ట్ నోటిఫికేషన్లో జరిగిన పొరపాట్లన్నింటినీ కూడా సవరించుకొని మున్సిపల్ ఎన్నికలను భవిష్యత్తులో పూర్తి స్థాయి సహకారాలు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకత్వం కానీ, ఎంపీ గారు కానీ, జిల్లా నాయకులు కానీ అందించడానికి సిద్ధంగా ఉన్నారు.
దేశంలో కాషాయం జెండా రెపరెపలాడుతూ ఉంది. ఏదైతే కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు కూడా ఏదైతే 18 రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది, 3 రాష్ట్రాల్లో ఎన్డీఏ గవర్నమెంట్ పాలిత రాష్ట్రాల్లో ఉంది. ఈరోజు రాబోయే ఎన్నికల్లో ఏదైతే నరేంద్ర మోడీ సంక్షేమ కార్యక్రమాలు విధంగా 80 నుంచి 90 స్థానాలు భాజపా కైవసం చేసుకుంటారని చెప్తాం.
రేపు నర్సాపూర్లో అన్ని వాళ్ళలో పోటీలో ఉంటాయి. పోటీలో ఉండడమే కాకుండా కూడా ప్రభుత్వం నుంచి ఎంపీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా అన్ని నిధులు తీసుకొచ్చి అందరినీ గెలిపించాల్సిందిగా ఈ విధంగా కోరుకుంటున్నాం.
ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. ఎందుకంటే ఈ మున్సిపల్ ఎన్నికల్లో నరమైన అభ్యర్థిని ఇక్కడ పిలిపించుకోవడానికి అందరం కలిసికట్టుగా కృషి చేయాలని కార్యకర్తలందరినీ కోరుతున్నాను.
ఈరోజు
నర్సాపూర్ మున్సిపాలిటీకి సంబంధించి భారతీయ జనతా పార్టీ సన్నాహక సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇప్పుడే సోదరులు చెప్పినట్టు ప్రజలు మార్పు కోరుకుంటూ ఈ దేశంలో నరేంద్ర మోడీ పరిపాలన ఉంటే దేశం ఎంత అభివృద్ధి జరిగింది అని ఆలోచిస్తే, ఈ మున్సిపాలిటీకి సంబంధించి కాంగ్రెస్ పార్టీకి కానీ టీఆర్ఎస్ పార్టీకి కానీ ఓట్లు అడిగే నైతిక హక్కు లేదు. గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్న సుంతా లక్ష్మారెడ్డి గారు ఎంఆర్ఓ ఆఫీస్ కూలగొట్టి ఇవాళ ఎంఆర్ఓ ఆఫీస్ లేదు, ఎక్సైజ్ ఆఫీస్ లేదు, స్టేడియం లేదు, ఇండోర్ స్టేడియం లేదు. ఏమని ఓట్లాడుతారు? కాబట్టి ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ మీద ప్రజలకు విశ్వాసం పోయింది. టీఆర్ఎస్ పార్టీ ఎంపీ రఘునందన్ రావు గారు, ఎమ్మెల్సీలు పార్టీ సహకారంతో మంచి యువకులు, పనిచేసే యువకులు ఉన్నారు. కాబట్టి భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను గెలిపించి మున్సిపల్ చైర్మన్ కూడా భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకుంటుంది. తప్పకుండా పనితీరు కూడా ప్రజలకు ఆదాయం ఉంటుంది. సర్వీస్ ఓరియంటెడ్గా పనిచేస్తారు. కాబట్టి ప్రజలందరూ ఒకసారి ఆలోచించాలి. మా దాంట్లో చిన్న చిన్న ఏమన్నా ఉన్నా పక్కపెట్టి పార్టీ గెలుపు కోసం, వ్యక్తుల గెలుపు కోసం కాదు, పార్టీ గెలుపు కోసం వీళ్ళందరూ కూడా పనిచేస్తారు. కమిట్మెంట్ వర్కర్లు భారతీయ జనతా పార్టీలో ఉన్నారు. కాబట్టి తప్పకుండా భారతీయ జనతా పార్టీ మున్సిపాలిటీ మీద జెండా ఎగిరేస్తామని చెప్పేసి సందర్భంగా ధీమా వ్యక్తం చేస్తున్నాం. మేమందరం కూడా ప్రజలకు హామీ ఇస్తున్నాం, తప్పకుండా పనిచేస్తాం, పనిచేసి చూపిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తప్పకుండా మమ్మల్ని విశ్వసించి ఒకసారి అవకాశం ఇవ్వాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ తరఫున మేము అందరం కూడా ప్రజలను రిక్వెస్ట్ చేస్తున్నాం.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.